ఈ వీడియోను తిలకిస్తున్నటువంటి సభ్యులందరికీ నమస్సులు. ఈ వీడియో యొక్క ప్రత్యేకత ఏంటంటే, కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో బ్యాంక్ కోచింగ్కు వచ్చినటువంటి ఉద్యోగార్థులు ఇప్పటికే 3 నెలలైంది వాళ్ళ తరగతులు ప్రారంభించి. ఈ 3 నెలల నుండి వాళ్ళు GK, current affairs, English, arithmetic and reasoning classes వింటున్నారు. మరి వింటుంటేనే, జస్ట్ వింటే సరిపోయిందా, వాళ్ళ అభిప్రాయాలు ఏంటో తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఇంటరాక్టివ్ సెషన్ ఒకటి పెట్టడం జరిగింది. మరి దాని గురించి చెప్పబోయే ముందుగా నేనెవరో ఒక 2 మాటల్లో చెప్తాను. నా పేరు ఈవి నారాయణ. నేను గుంటూరులో తెల్లాకుల జాలయ్య పోలిశెట్టి సోమసుందరం అనేటువంటి కళాశాలలో ఎకనామిక్స్ లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, అలాగే ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. ఇక్కడ ఇప్పటికే మొట్టమొదటి బ్యాచ్ ఇది. ఈ బ్యాచ్లో వచ్చినటువంటి ఈ విద్యార్థినులు, అబ్బాయిలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. వినండి. విన్న తర్వాత మీరు కనుక దీనికి సంబంధించి కనుక నమ్మితే తప్పనిసరిగా మీరు మీ పిల్లల్ని చేర్పించండి. Thank you very much. Thanks a lot.
నా పేరు కుమారి. నేను డిగ్రీ బీఎస్సీ కెమిస్ట్రీ కంప్లీట్ చేశాను. మా నాన్నగారు రాంబాబు, ఆయన డైలీ వేజెస్ వర్కర్. మా అమ్మగారు కూడా అంతే. మా నాన్నగారు మా అమ్మగారు ఏం చదువుకోలేదు, కానీ నన్ను చదివించాలని అనుకున్నారు. నాకు ఇక్కడ కౌండిన్య ఐఏఎస్ అకాడమీ గురించి ఎలా తెలిసిందంటే, మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ నాకు సజెస్ట్ చేశారు. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఇంటర్న్షిప్ చేస్తున్నప్పుడు సజెస్ట్ చేశారు. మా ఫ్రెండ్ కూడా వస్తాను అని చెప్పింది, కాకపోతే తను రాలేదు. నేనైతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఏంటి అనేది నాకు అయితే ఏమీ తెలీదు. కోచింగ్ అంటే ఎలా ఉంటుందని కూడా నాకు తెలీదు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చాలా బాగుంది. ఈ వాతావరణం నాకు బాగా నచ్చింది, ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడ సబ్జెక్ట్స్ చాలా బాగా చెప్తున్నారు. అర్థమెటిక్ రీజనింగ్ అమర్నాథ్ సార్ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ 3 డేస్ మాకు క్లాసెస్ తీసుకుంటారు.
అండ్ జీకే మాకు 3 డేస్ ఉంటుంది. కోటేశ్వరరావు సార్ చాలా బాగా చెప్తారు. And English Arun Kumar sir, ఆయన కూడా ఇంగ్లీష్ చాలా బాగా చెప్తున్నారు. అర్థమెటిక్ రీజనింగ్ డైలీ టెస్ట్స్ ఉంటాయి. And GK and English weekly once ఉంటుంది టెస్ట్. మేము బాగా ప్రాక్టీస్ చేయగలుగుతున్నాము అర్థమెటిక్ రీజనింగ్. నేను సామర్లకోట కాకినాడ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఇక్కడ వసతులన్నీ చాలా బాగుంటున్నాయి. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మా అకామిడేషన్ కూడా చాలా బాగుంటుంది. మా ఫస్ట్ బ్యాచ్ అమ్మాయిలకైతే ఫీజు కూడా లేదు. ఓన్లీ ఫుడ్కి మాత్రమే మేము 5000 పే చేస్తున్నాము. అది కూడా చాలా తక్కువ. ఆ ఫీజుతోనే మాకు చాలా మంచి ఫుడ్ అందిస్తున్నారు. మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు thank you so much.
ఈ వీడియో వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ 2-3 విషయాలు గ్రహించి ఉండి ఉంటారు. మొదటిది, సేవా దృక్పథంతో ప్రారంభించినటువంటి సంస్థే. మరి ప్రప్రథమంగా బ్యాంక్ కోచింగ్ ఇస్తున్నాం కాబట్టి, అలాగే స్త్రీ ఉద్యోగితను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యం ఉంది కాబట్టి, మొదటి బ్యాచ్ స్త్రీలకు ఫ్రీ. నాకు తెలుసు, ఫ్రీ అనగానే చాలామంది ఏం చెప్తారులే అనేటువంటి అభిప్రాయంతో అయినా ఉంటారు. కొంతమంది ఫ్రీ అయినా సరే వెళ్ళొద్దాం చూద్దాం అనేటువంటి అభిప్రాయంతో ఉంటారు. మీలో వచ్చినటువంటి ఎక్కువ మంది ఫ్రీ అని వచ్చిన వాళ్ళు కాదు, వచ్చి చూద్దామని వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది అని నా అభిప్రాయం. ఎందుకంటే మీతో తర్వాత ఇంటరాక్ట్ అయిన తర్వాత, అంటే మన సంస్థ తెలియాలనేటువంటి అభిప్రాయంతో అమ్మాయిలకి ఫ్రీ, అబ్బాయిలకి మినిమం ఫీజు పెట్టడం జరిగింది. ఇక నుండి మనం పెట్టేటువంటిది కూడా ఇలాగే ఉంటుంది. కానీ అమ్మాయిలకి 7,200, అబ్బాయిలకి 9,000 ఫీజు. ఇది కూడా భవిష్యత్తులో ఎక్కువ మంది కనుక చేరితే ఫ్యాకల్టీ 10 మందికైనా ఒకే ఫ్యాకల్టీ, 100 మందికైనా ఒకే ఫ్యాకల్టీ. 100 మంది చేరితే ఈ ఫీజు కంటే ఇంకా తగ్గిస్తాం కూడా. ఎందుకని ఫ్యాకల్టీకి ఎంత చెల్లిస్తే అంతే, ఇక్కడ నిర్వహణ ఖర్చులు ఎంత అయితే అంతే. కాబట్టి ఈ సెకండ్ బ్యాచ్కి వచ్చేసే వరకు ఖచ్చితంగా అబ్బాయిలకి 9,000, అమ్మాయిలకి 7,200. భోజనం కూడా అంతే. ఎక్కువ మంది కనుక పిల్లలు ఉంటే భోజనం ఖర్చులు ఇంకా తగ్గుతాయి. ఇక్కడ మీకు ఈ విషయాన్ని ఈ వీక్షించేటువంటి ప్రేక్షకులందరూ గ్రహించాలి.
పేదవాడికి సహాయం చేయండి. విద్య ఎలాగూ నేర్చుకుంటున్నారు, ఈ పేదవారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి శిక్షణకి ఇక్కడికి పంపించి సమాజ సేవ చేయమని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.